రిపోర్టింగ్ రావటం ఒక మంచి పరిణామం కింద భావించాలి. దీనికి ఈరోజు అడ్రస్ చేయడానికి ఇక్కడ మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఏదైతే సునీత కృష్ణన్ గారు ప్రజెంట్ చేసిన తన ప్రజెంటేషన్ కానీ, అదేవిధంగా చాలామంది వక్తలు మాట్లాడిన సందర్భంలో కానీ, ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఉమెన్ ట్రాఫికింగ్ అనేది చాలా బీభత్సంగా రోజు రోజుకి కేసెస్ పెరిగిపోతున్న సందర్భం. మేము చాలా సందర్భాల్లో లాస్ట్ గవర్నమెంట్ మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఈ ఉమెన్ ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది, మిస్సింగ్ అనేది జరుగుతున్నాయని చెప్పి లెక్కల్లో చెప్తే మా మీద కేసులు పెట్టిన సందర్భాలు కూడా చాలా కనిపించినాయి. వాటినన్నింటినీ కూడా అరికట్టడానికి ఒక మంచి టీంని రెడీ చేయాలి, యాక్ట్లో కూడా మార్పులు తీసుకురావాలి అని చెప్పి ఒకే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక ఇనిషియేషన్ తీసుకోమని చెప్పి మా అందరికీ చెప్పడం, దానిలో భాగంగానే ఈ సోషల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు, అదేవిధంగా లా డిపార్ట్మెంట్ వాళ్ళు, లా అండ్ జస్టిస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఈ 2 డేస్ ప్రోగ్రామ్ షెడ్యూల్లోని కూడా మేము చాలా క్లియర్గా చెప్పున్నాం. వాళ్ళు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో, వాళ్ళు ఏదైతే సజెషన్స్ ఇస్తారో ఆ సజెషన్స్ అన్నీ కూడా మేము క్రోడీకరించుకొని ఫర్దర్గా ఇంప్లిమెంటేషన్స్కి మేము అన్నీ కూడా తీసుకెళ్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. రాజకీయాలు చేయడం అన్నది పక్కన పెడితే ఈరోజు ప్రతి ఆడపిల్లని రక్షించుకోవడం పెద్ద బాధ్యత కింద మారిపోయింది. ఎందుకంటే ఈరోజు చైల్డ్ అబ్యూజింగ్స్ అనేవి ఎంత దారుణంగా ఉన్నాయంటే చిన్న పిల్లల మీద కూడా అత్యాచారాలు జరిగే పరిస్థితి. ఇంతకుముందు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆడపిల్లని కాపాడుకోవడం అన్నది అప్పుడు ఒక పరిస్థితిలో ఉంటే, ఈరోజు పుట్టిన ఆడబిడ్డలని కూడా కాపాడుకునే పరిస్థితికి వస్తుంది. ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈ రోజుల్లోని టెక్నాలజీ పెరుగుతున్నా కూడా మనం ఫేస్ చేస్తున్నామంటే, తండ్రికి కూతురికి మధ్య సంబంధం కూడా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల తండ్రి కూడా తన కూతురుని హక్కును చేర్చుకోవాలి, దగ్గరకు తీసుకోవాలంటే భయపడే పరిస్థితులు వచ్చేసినాయి. సో ఇటువంటి సిచ్యువేషన్ నుంచి ఆడపిల్లల్ని రక్షించుకోవాలి, ఆడపిల్లల్ని బాధ్యతగా చూసుకోవాలి, ఆడపిల్లల్ని రక్షణ కల్పించాలి అని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఏ ఇనిషియేషన్కైనా మేమందరం కూడా రెడీగా ఉన్నాం ఆయన తీసుకున్న నిర్ణయాలకి. At the same time sir కూడా ప్రతి సందర్భంలోని కూడా మనందరికీ చెప్తూనే ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లోని ఈ అబ్యూసింగ్స్ అనేది కానీ, ఉమెన్ ట్రాఫికింగ్ విషయంలోని కానీ ఎక్కడ టాలరేట్ చేసే పరిస్థితి లేదు. దానికి సపరేట్గా ఈ సైబర్ క్రైమ్ నుంచి వచ్చే సిచ్యువేషన్స్ కూడా అరికట్టడానికి మొన్ననే మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటి వరకు ఒక 2 చోట్ల మాత్రమే సైబర్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ కూడా సైబర్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేయటం, వాటిలోని కూడా టెక్నాలజీని యూజ్ చేసుకొని దానికి తగ్గ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైన్డ్ పర్సన్స్ని, ఆ ట్రైన్డ్ పోలీసుని అక్కడ అపాయింట్ చేసి సైబర్ క్రైమ్స్ కూడా అరికట్టే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది.